Hi friends, welcome back to my channel. నేను మీ స్వర్ణని. ఈరోజు అయితే ఫైవ్ థర్టీకి నిద్ర లేచేసాను. పండు వాళ్ళ కోసం అయితే టిఫిన్ రెడీ చేసేసాను. తర్వాత మళ్ళీ లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. ఈరోజు టిఫిన్గా పాలు ఇంకా బ్రెడ్ ఇచ్చాను ఫ్రెండ్స్. దోశలు అవి అయితే లేదనమాట, పిండి చేయలేదు. సో పాలు బ్రెడ్ తినేసారు వాళ్ళు. వాళ్ళ కోసం ఇప్పుడైతే బీట్రూట్ కర్రీ చేశాను, ఇంకా పెరుగు పులుసు అయితే చేసేసాను. మళ్ళీ క్యారీ అయితే సర్దుతున్నాను ఫ్రెండ్స్. బీట్రూట్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పల్లి ప పల్లి పప్పులు ఉంటాయి కదా, వాటిని పొడి చేసి వేస్తాను నేను తాలింపులో. అన్నంలో కలిపి తినడానికి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడైతే రైస్ కూడా క్యారీకి అయితే పెట్టేస్తున్నాను. యాక్చువల్లీ మార్నింగ్ పెట్టాల్సిందనమాట వీడియో, కొంచెం లేట్ అయిపోయింది. రోజు వీడియో పెట్టకపోతే ఎలాగో అయిపోతుంది అనమాట, అందుకే ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా సోనుకి చిన్నుకి అయితే క్యారీర్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ప్రవీణ్కి అయితే నైట్ డ్యూటీస్ అనమాట, తనకైతే క్యారీ లేదు, ఇంటికి వచ్చేస్తాడు మార్నింగ్ కాబట్టి తనకైతే క్యారీ ఈరోజు అయితే పెట్టలేదు, వీళ్ళిద్దరి కోసమే చేశాను. పండు వాళ్ళకైతే పెరుగు చట్నీ చాలా ఇష్టం అనమాట, చాలా ఇష్టంగా తింటారు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి friends. Thank you for watching friends. Please మన ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నాకు మీ అందరి సపోర్ట్ చాలా నీడెడ్, ఎందుకంటే వాచ్ అవర్స్ అయితే మళ్ళీ కావాలన్నమాట. మానిటైజేషన్ తీసేసారు అన్నాను కదా, అందుకోసం. Bye friends.